హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా అడ్వకేట్ల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రతివాదులకు సంబంధించినటువంటి వ్యక్తులు దాడులు చేయటం, కొంతమంది క్లయింట్లకు సంబంధించినటువంటి వాళ్ళు దాడులు చేయటం, కొంతమంది పోలీసులు దాడులు చేయటం, క్లయింట్ల వైపు నుంచి న్యాయం కోసం పోలీసుల మీద కేసులు వేస్తే పోలీసులు దాడులు చేయటం, ఆ తర్వాత పోలీసులు అక్రమంగా కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా పోలీసులు చేస్తున్నటువంటి అకృత్యాలు కొంతమంది న్యాయవాదుల మీద కొన్ని జరుగుతూ ఉంటే, కొంతమంది ఏమో అవతల వ్యక్తి గట్టిగా వాదిస్తుండని, లేదు మాకు వ్యతిరేకంగా ఉండని కక్ష పెంచుకొని న్యాయవాదుల మీద దాడులు చేయటం, కొట్టడం, తిట్టడం, దౌర్జన్యాలు చేయటం, కొంతమంది న్యాయవాదుల్ని మర్డర్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఈ న్యాయవాదులకు రక్షణ కల్పించేటటువంటి నిమిత్తం ఒక చట్టం చేయాలని చెప్పేసి, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే పక్కనే ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలు, కర్ణాటక, ఇతర కొన్ని రాష్ట్రాలలో అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని పెట్టడం అనేటువంటి జరిగింది. దాంతో ఏంటంటే అడ్వకేట్ల మీద దాడులు తగ్గేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అడ్వకేట్ల జోలికి పోవాలంటే భయపడేటటువంటి పరిస్థితి కనపడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అడ్వకేట్స్కి సంబంధించినటువంటి ఒక ప్రొటెక్షన్ యాక్ట్ లేకపోవడం మూలంగా చాలామంది న్యాయవాదుల మీద అక్రమంగా కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి, దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి, మర్డర్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 40,000 మంది అడ్వకేట్లని కాపాడడం కోసం ఇమ్మీడియట్గా ఈ రాష్ట్రంలో తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, మిగతా బాధ్యులందరూ కూడా రకరకాల సందర్భాలలో కంప్లైంట్స్, రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది జరిగింది. నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది అడ్వకేట్లు ప్రాక్టీస్ చేస్తారు. వాళ్ళందరికీ రక్షణ లేకుండా పోయింది. ధైర్యంగా న్యాయం కోసం పోరాటం చేయాలనేటటువంటి, న్యాయం కోసం పాటుపడాలనేటువంటి ఒక కసి, ఆకాంక్ష రోజు రోజు తగ్గుతూ ఉన్నాయి. న్యాయవాదులు ధైర్యంగా ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అందుకనే ఈ రాష్ట్రంలో వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని, న్యాయవాదులని రక్షించేటటువంటి కార్యక్రమం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వానికి రూపాయి ఖర్చు లేదండి. అడ్వకేట్స్ సంబంధించినటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తే ప్రభుత్వానికి రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిస్థితి.
రూపాయి ఖర్చు లేకుండా దేశ రాష్ట్ర వ్యాప్తంగా 40,000 మంది కుటుంబ 40,000 మంది అడ్వకేట్లని మన రక్షించేటటువంటి క్రమంలో ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేటటువంటి మంచి పాత్రను పోషిస్తుంది. దీన్ని వెంటనే రాష్ట్ర అసెంబ్లీలో రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాలలో వెంటనే బిల్లుని ప్రవేశపెట్టాలని, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.